హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేం పనులు చేశానో అన్నదైతే షేర్ చేస్తున్నాను. మాకు మోస్ట్లీ వీకెండ్స్ లేట్గానే స్టార్ట్ అవుతుంది, లేట్గానే ఎండ్ అవుతుంది. మాకే కాదు అందరికీ ఇంతేనేమో, అవునా కాదా అన్నది కమెంట్ చేయండి. నేనైతే వీకెండ్ కోసం ఎన్ని రోజుల ముందు నుంచి వెయిట్ చేస్తాను, ఎందుకంటే 5 o'clockకే లెగవాలి రోజు. ఇంకా కనీసం ఆ వీకెండ్లో 2 డేస్ అయినా కొంచెం లేట్గా లెగవచ్చు కదా అనేసి వెయిట్ చేస్తూ ఉంటాను. లేట్గా అంటే మరీ అంత లేట్గా ఏం కాదు, రోజు లేచేదానికంటే ఒక 1 hour 1.5 hour లేట్గా లెగుస్తాను. అది కూడా మా హాస్ని లెగవకపోతేనే. మా హాస్ని వర్కింగ్ డేస్లోనేమో నేను లేపాల్సి వస్తుంది, వీకెండ్స్లోనేమో తను లేచి మమ్మల్ని పడుకోనివ్వదు. అలా అవుతుంది అనమాట మాకు. లేచిన తర్వాత ఇంట్లో కొన్ని పనులు అయితే చేసుకొని ఇంకా కిందకైతే వచ్చాను. కింద క్రికెట్ ప్రాక్టీస్ జరుగుతుంది, ఇంకా ప్రాక్టీస్ చేసేసి పైకి అయితే వచ్చేసాను. నేను వెళ్ళేప్పుడే రైస్ కడిగి పెట్టేసి వెళ్ళిపోయాను. ఇంకా బీరకాయలు అవి కట్ చేసి వెళ్ళిపోయాను. నేను వెళ్ళేప్పుడు హాస్నికి దోశలు వేసేసి ఇచ్చేసి వెళ్ళిపోయాను, తను తినమని. తను తినేసి జడలు కూడా వేయలేదనేసి నేను కిందకి తీసుకెళ్ళలేదు, లేట్గా లేచిందనేసి. నేను ఇంకా నేను వెళ్ళాను కదా, ఇంకా తను తినేసి కిందకు వచ్చేసింది. ఇంకా నేను కూడా పైకి వచ్చేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు బీరకాయ పాలు అయితే కర్రీ చేస్తున్నాను. ఇంకొక పక్క నాకు టిఫిన్ కోసం అనేసి సైడ్కి దోశలు కూడా వేసేసుకుంటున్నాను. మా వారు కూడా లేరు. మా వారు వాళ్ళు క్రికెట్ ఆడతారు, వాళ్ళు ఎవ్రీ వీకెండ్ ఆడతారు. ఇంకా తను కూడా అటు వెళ్ళిపోయారు. ఇంకా నా కోసం అనేసి బ్రేక్ఫాస్ట్ వేసుకుంటున్నాను. నేను వేసుకునేలోపు మా వారు కూడా వచ్చేసారు. ఇంకా మా వారికి కూడా వేసి ఇచ్చేసి ఇంక ఇద్దరం కలిపి అయితే తినేసాము. కర్రీకి పోపు అది పెట్టేసిన తర్వాత ఇంకా బీరకాయలు కూడా వేసేస్తున్నాను. నేను కట్ చేసిన బీరకాయలన్నీ ఆ కడాయిలో పట్టలేదు. అప్పుడు నేనేం చేస్తానంటే ఫస్ట్ కొన్ని వేస్తాను పట్టినంత వరకు, అవి మూత పెట్టేసి మగ్గిన తర్వాత మిగిలిన వేస్తాను. అప్పుడైతే మొత్తం పట్టేస్తాయి. ఇంకా బీరకాయలు ఈజీగా మగ్గిపోతాయి కదా. నేను ఒకవేళ ఏదైనా కూరగాయలు పట్టలేదు అంటే 2 సార్లుగా వేస్తాను. మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇంకా కర్రీ అయితే సిమ్లో పెట్టేశాను ఉడకడానికి. అందులో వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ పోవాలి కదా, ఇంకా అందుకని సిమ్లో పెట్టాను. ఇంకా గిన్నెలు అయితే టిఫిన్ చేసిన తర్వాత వచ్చిన గిన్నెలు, ఇంకా నైట్వి కొన్ని గిన్నెలు ఉన్నాయి, ఇంకా నైట్ కూడా కడగలేదు, ఇంకా అవైతే వాష్ చేసేసుకుంటున్నాను.
నాకు గిన్నెలు కడిగే విషయంలో చిరాకు ఎక్కడొస్తుందంటే, ఆ టీ గిన్నె ఉంది కదా, ఆ టీ గిన్నె కడిగే దాంట్లోని. మా ఇంట్లో ఇష్టంగా టీ తాగేది నేనే. టీ ఎంత ఇష్టంగా తాగుతానో ఆ గిన్నె కడిగేదానికి అంత చిరాకు నాకు. ఎందుకంటే నేను అంతలా మరగబెడతాను, అది కడగడానికి కూడా చాలా టైం పడుతుంది. ఇంకా ఒక 3-4 మంత్స్ నుంచేమో మా గ్యాస్ స్టవ్ నుంచి అసలు ఎంత మస్సు వస్తుందో, ఆ గిన్నెలకి ఎంతలా అంటుకుపోతుందో, అది కింద పెట్టడానికి కూడా వీలు అవ్వట్లేదు. కింద అంటే కౌంటర్ టాప్ మీద ఏదన్నా టిష్యూ వేసి పెట్టాల్సి వస్తుంది. అసలు ఎంతలా అయిపోతున్నాయో గిన్నెలు మసి మసిగా. ఇంకా గిన్నెలు కడగడం అయిపోయిన తర్వాత హాసినికి స్టవ్ మీద వాటర్ పెట్టేశాను బాత్ చేయించడానికి అనేసి. మా 2 గీజర్స్ ఉన్నాయి ఇంట్లో, 2 వాష్రూమ్స్లో 2 గీజర్స్ ఉన్నాయి. అందులో ఒక్కటి కూడా పనిచేయట్లేదు మేము వచ్చిన దగ్గర నుంచి. ఇంకా అందుకనే వాళ్ళు చెప్తే వస్తారు, వాళ్ళేమో మా హస్బెండ్ లేనప్పుడు వస్తారు. వచ్చారు రావడానికి, నేనే మళ్ళీ రండి అని పంపించాను. ఇంకా మళ్ళీ రారు వాళ్ళు, మనం ఫోన్ చేసి పిలవాల్సిందే. ఇంకా మా వారు ఫోన్ చేసి చెప్తానన్నారు. ఇంకా అప్పటి నుంచి ఆ గిన్నెలోనే, మేము వచ్చిన దగ్గర నుంచి ఆ గిన్నెలోనే వేడి చేస్తున్నాను వాటరు. ఇంకా వాటర్ స్టవ్ మీద పెట్టేసి ఇంకా ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. మా హాసినికి వింటర్ హాలిడేస్ ఇక్కడ చలి చాలా ఎక్కువ ఉంటుంది. ఎండ ఎంతలా ఉంటుందో చలి కూడా అంతలాగే ఉంటుంది. ఇంకా పిల్లలకి వింటర్ హాలిడేస్ కూడా ఇస్తారు ఇక్కడ. అయితే ఇంకా హాలిడేస్ కదా, మా హాసిని ఇంకా డ్రాయింగ్లు అవేస్తుంది ఇవేస్తుంది, ఆ పేపర్ లాగం చేస్తుంది, ఈ పేపర్ లాగం చేస్తుంది. మా హాసిని ఇంట్లో ఉంటే మాత్రం ఎన్ని పేపర్స్ వస్తాయో అసలు. ఇప్పుడు కూడా చూసారు కదా, డ్రాయింగ్ వేస్తూనే ఉంది ఇప్పుడు కూడా. మా హాసినికి డ్రాయింగ్స్ వేయడం అన్నా కలరింగ్ చేయడం అన్నా చాలా ఇష్టము. ఇంట్లో ఒకళ్ళు క్లీన్ చేసే వాళ్ళు ఉండి ఒకళ్ళిద్దరు ఆగం చేసేవాళ్ళు ఉంటే ఇంకా ఇల్లు నీట్గా ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా ఇల్లు ఎంత క్లీన్ చేసినా కానీ అలాగే ఉంటుంది. మా ఇంట్లో చెప్పాలంటే మా హాసిని చాలా బెటరు. ఈ ఒక్క పేపర్స్ తప్ప మిగిలినవి ఏవి తీసుకున్నా కానీ తనకు కావాల్సినవి తన టాయ్స్ ఇంకేమన్నా తీసుకున్నా కానీ తన టాయ్స్ ప్లేస్లోనే పెట్టేసుకుంటుంది. మళ్ళీ వాళ్ళు నీట్గా హెల్ప్ చేయకపోయినా పర్లేదు cleaning విషయంలో, వాళ్ళు అట్లీస్ట్ ఎక్కడ తీసినా అక్కడ పెట్టినా కానీ నీట్గా ఉంటుంది కొంచెమన్నా ఇల్లు. ఇంకా ఆఫ్టర్నూన్ ఫుడ్ తినేసి కొంతసేపు రెస్ట్ తీసుకొని ఇంక ఈవినింగ్ అయితే బయటకు వచ్చాము. నెస్టోకి లులుకి అయితే వచ్చాము, గ్రాసరీస్ వెజిటేబుల్స్ అవి తీసుకుందాం కదా అనేసి.
మేము నెక్స్ట్కి వచ్చినప్పుడు మోస్ట్లీ చాటే తింటాము, ఎందుకంటే డీప్ ఫ్రై ఫుడ్ అవి కూడా ఉంటాయి. ఇది ఫుడ్ కోర్ట్ అని ఉంటుంది ఒక సైడ్కి, అక్కడ అన్నీ ఉంటాయి, పానీపూరి ఇంకా చాట్స్ అవి ఉంటాయి. నాకు ఈ చాటే కొంచెం బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే పాపడ్స్ కూడా డీప్ ఫ్రైయే, కాకపోతే పైన సలాడ్ అదంతా ఇస్తారు కదా. నాకు ఆ పాపడ్స్ ఏముంది, వాళ్ళు ఇచ్చేది కొంచెం కొంచెమే కదా, డీప్ ఫ్రై అనిపిస్తుంది. కానీ పెరుగు మాత్రం చల్లగా చల్లగా ఉంటుంది, అందులో లోపలంతా ఏసీ ఉంటుంది కదా. ఈ చాట్ మన సైడ్ చాట్ లాగా ఉండదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్లో గ్రాసరీస్ అవి తీసేసుకున్నాము. తీసుకొని లులుకి వచ్చాము. రెండు వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి, దగ్గర దగ్గరే ఉంటాయి. ఇంకా నెస్టోలో షూస్ అంత మంచిగా అనిపించకపోతే లులుకి వచ్చాము. లులులో ఈ షూస్ అయితే తీసుకున్నాను. ఇంకా లులులో కూడా షాపింగ్ చేసేసిన తర్వాత లులుకి దగ్గరలోనే ఆపోజిట్లో తమిళ హోటల్ ఒకటి ఉంటుంది, కారైకుడి అనేసి. ఇంకా అక్కడికి వెళ్ళేసి డిన్నర్ అయితే చేసాము. ఇదేనండి ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా ఒక కమెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చుతుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి, అందుకని తప్పకుండా లైక్ మాత్రం మర్చిపోకండి. Thank you.